పల్లవి వస్తూ ఉండగా శ్రీయ ఫోన్ మాట్లాడుతూ తన టాపిక్ చేంజ్ చేసి మాటలు చిన్నగా మాట్లాడుతుంది. అది చూసి పల్లవి అయితే ఫోన్ లాక్కొని, ఏంటే ఇప్పటి వరకు మాట్లాడిన టాపిక్ వేరు, నన్ను చూశాక వచ్చిన టాపిక్ వేరు, అసలు నువ్వేమనుకుంటున్నావు, నన్ను చూసి ఎందుకు నువ్వు ముఖం తిప్పుకుంటున్నావు, అసలు నువ్వెందుకు ఇలా ఉన్నావు, అప్పుడు నువ్వు నాకు ఫేవర్ చేసి నాకు క్లోజ్ ఫ్రెండ్లా ఉండేదానివి కదా, ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి పల్లవి శ్రీయని అడుగుతుంది. దాంతో శ్రీయ అయితే అవును కొత్తలో అలానే చేసేదాన్ని, కానీ నీకు సపోర్ట్ చేస్తూ మాట్లాడడం కారణంగా నాకు ఇంట్లో విలువ తగ్గిపోతుంది, బామ్మగారు అత్తయ్య గారు నన్ను తక్కువ చేసి చూస్తున్నారు, నిన్నే ఫేవర్గా చూస్తున్నారు, ఈ ఇంటి పెద్ద కోడళ్ళైనా సరే నన్ను కరివేపాకులా తీసి పడేస్తున్నారు, నాకంటూ ఓన్ ఐడెంటిటీ ఉండాలి, ఓన్ క్రియేటివిటీ ఉండాలి, అందుకే నేను నీతో చేతులు కలపడం మానేశాను, నన్ను నేను ఏంటో నిరూపించుకుంటాను అంటూ శ్రీయ అంటూ ఉంటుంది. అది వినగానే పల్లవి అయితే ఇలా అంటూ ఉంటుంది, హోహో నీకు అందరూ పొగడాలా, నిన్ను అందరూ గొప్పగా మెచ్చుకోవాలా, అయితే ఇప్పుడే అందరినీ పిలిచి పొగడమని చెప్తాను ఉండు అని చెప్పి పల్లవి అంటుంది. దాంతో అక్కడ ఉన్న శ్రీయ అయితే అంత ఓవర్ యాక్షన్ అవసరం లేదు, నన్ను నేనేంటో నిరూపించుకుంటాను, నేనంటే ఏంటో నిరూపించి చూపిస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న శ్రీయ అయితే నీ సలహాలేమీ నాకు అవసరం లేదు అంటూ తన ఫోన్ని లాక్కొని తన భుజం మీద ఇలా నెట్టుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి పల్లవికి చాలా కోపం వచ్చేస్తుంది. ఇక శ్రీయ వెళ్ళిపోగానే పల్లవి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏంటే నీకు ఇంత పొగరుందా, నీ పొగరుని నేను అణుస్తాను, నీకు కొవ్వు పెరిగిందా, నీ కొవ్వును కరిగిస్తాను, ఎలాగైనా సరే నువ్వు నా కాళ్ళ కింద పడేలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి పల్లవి తన మనసులో అనుకుంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.